హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెరతోటి కొబ్బరి అరిసెలండి. సూపర్ టేస్ట్తో ఉంటాయి. ఇది ఇన్ని మనం ఆనకంతో పని లేకుండానే చెయ్యరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. మనకు పండుగలతో పని లేకుండానే ఎప్పుడు కావాలి అప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. సూపర్ టేస్ట్తో ఉంటాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు సుధా ట్రై చేసి ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పక ఇలోసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యంతో చేసి చూపిస్తున్నా. మీరు కేజీ తోటి సుధా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యాన్ని మనం వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అవి రేషన్ బియ్యం కాబట్టి కొద్దిగా స్మెల్ ఉంటుంది కాబట్టి వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కున్నాకనే మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి దాన్ని నైట్ అంతా నానబెట్టుకోవాలి బియ్యాన్ని. అప్పుడే మనకు బియ్యం అన్నది చక్కగా నానుతాయి. చూడండి, కడుక్కున్నాక ఇప్పుడు వాటర్ వేసి మళ్ళీ వీటిని ఇప్పుడు మూత పెట్టేసి మనం నైట్ అంతా పక్కకు ఉంచుకోవాలి. చూడండి, మనం ఎప్పుడు చేస్తా అనుకుంటామో అప్పుడు బియ్యాన్ని నీళ్ళు రంపేసి మనం బియ్యాన్ని మిల్లుకు కానీ మిక్సీలో పట్టుకుంటే మిక్సీలో కానీ పొడి పట్టుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం అయితే జల్లెట్లో వేసి వాటర్ పోయేటట్టు దాన్ని ఒక ఐదు పది నిమిషాలు ఉంచుకుంటే మనకు వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి, ఆరబోసిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. అంటే ఎక్కువ చేసేటట్టుంటే మిల్లుకిచ్చుకోండి, నేను తక్కువ కాబట్టి నేను మిక్సీ గిన్నెలో పట్టుకుంటున్నా. అట్లా పట్టుకున్నాక దాన్ని మనం జల్లెడ చేసుకోవాలి. దొడ్డుగా రవ్వ లెక్క ఉంటుంది, అదిని సపరేట్ చేసుకోవాలి. జల్లెడ పట్టుకుంటే మెత్తగా వస్తుంది. మీరు కేజీ బియ్యంతో చేసేటట్టుంటే ముప్పావు ముప్పావు కేజీ బెల్లం వేసుకోవాలి. కొబ్బరి అన్నది కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ రెండు ఒక కొబ్బరికాయ పుల్లు వేసుకుంటున్నా, రెండు చిప్పలు. అయితే మీరు ఎక్కువ చేసేటట్టుంటే ఇంకొక చిప్ప ఎక్కువ చేసుకోవచ్చు కేజీ చేసేటట్టుంటే. ఇప్పుడు పిండి అంతా అట్లా పట్టుకున్నాక దాన్ని కొంచెం నొక్కినట్టు పెట్టాలి, పిండి పొడివారిపోవద్దు. ఇప్పుడు మిగతా రవ్వ మనం జల్లెడ చేసుకుంటే వెళ్ళింది కదా, ఆ రవ్వ వేసుకొని ఇంకా కొన్ని బియ్యం వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా పిండిని పిండి వచ్చేటట్టు పట్టుకోవాలి. చూడండి, మనకు లాస్ట్కు ఒక స్పూన్ దాకా రవ్వ వెళ్ళిందంతే. అట్లా వచ్చేదాకా పిండిని పట్టుకొని పిండి అంత ఒకసారి బాగా కలుపుకోండి. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు కొబ్బరిని నేను తురిమి ఉంచుకున్నా. లాత కొబ్బరి తీసుకోండి, చాలా బాగుంటుంది జ్యూసీగా. నేను కొబ్బరికాయ పుల్లు వేసుకున్నా. ఇప్పుడు నువ్వులు వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. మనకి ఇక్కడ చక్కెర వచ్చేసి రెండు గ్లాసుల బియ్యానికి ఒకటిన్నర గ్లాసు చక్కెర వేసుకోవాలి. స్వీట్ అన్నది కరెక్ట్గా ఉంటుందండి. కొద్దిగా తక్కువ తినే వాళ్ళు అయితే రెండు చెంచాలు తక్కువ వేసుకోండి. ఇప్పుడు అట్లనే మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూను ఇలాక్షి పొడి తీసుకొని మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి.
చక్కెర కొబ్బరి అంతా పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి సుత వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక సుతం అంతా కలుపుకోవాలి. పిండి పిండి అంతా బాగా కలుపుకోవాలి. అట్లా మనకి ఇందులో వాటర్ కానీ ఏవి అవసరం లేదండి. కొబ్బరితోటే మనకు పిండి అంతా తడుతుంది. అట్లా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. వేరే లెవెల్ ఉంటాయి అంతే, అంత బాగుంటాయి. ఒక్కదానితో ఆపర్ అంతే, అంత బాగుంటాయండి. ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాక దాన్ని కొంచెం నొక్కి పెట్టుకోవాలి ప్లేట్కు. అట్లా అంతా నొక్కినట్టు పెట్టాలి, ఎందుకంటే మనకు పిండి అన్నది ఆరిపోవద్దు. ఇప్పుడు దానికి మీద ఇంకొక మూత పెట్టి దాన్ని ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. మనకు గంట తర్వాత కొబ్బరి అంతా చక్కెర అంతా నాని మనకు జ్యూసీగా తయారవుతుందండి. మనం నానకం పట్టిన పిండి ఎట్లుంటుందో అట్లా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా దాన్ని బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఆనకంతో పనే లేదండి. ఆనకం పట్టరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా ఈజీ ఇది. అరిసెలు ఎప్పుడు తినబుద్ధి అయినా అప్పుడు ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. చేసుకున్నాడు సుధా చాలా ఈజీ, చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తున్నా. చూడండి, అట్లా పిండిని మనం బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం పిండి అంతా అట్లా కలుపుకొని పక్కకు ఉంచుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మనం అరిసెల్లాగా చేసుకోవాలి. చూడండి, పిండి అంతా అట్లా కలపాలి. ఇప్పుడు మనకు పిండి కలిసిందా, అరిసె వస్తుందా లేదా అన్నది కొంచెం పిండి ముద్ద తీసుకొని చేతి మీద మనం పిండి దాన్ని అరిసెని అరిసెలాగా అట్లా ఒత్తి చూస్తే మనకు చూడండి ఎంత సూపర్గా ఎంత జ్యూసీగా ఉందో పిండి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసుకొని డీపాయికి ఆయిల్ పెట్టేసుకొని మనం దాంట్లో నుంచి కొంచెం కొంచెం మన పూరి ముద్ద అంతా తీసుకోండి. మనకు ఆ ముద్దకు మీడియం సైజు మనకు అరిసె అవుతుందండి. ఇంకా కొంచెం పెద్దగా కావాలి మీకు అనుకుంటే ఇంకా కొంచెం పిండి ముద్దను ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇవి మీడియం ఉంటాయి అంత చేస్తున్నా. ఇప్పుడు అరిసె అన్నది బాగా పతలొత్తుకోకండి, బాగా మందంచుతూ ఉంచుకోకండి. ఆ మందంలో మీరు అరిసెనొత్తి మనం దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అన్నది బాగా కాగకుంటే మీడియం హీట్లో మనము అరిసెల్లో వేసుకోవాలి. అవి పొంగుతూ మంచిగా కలర్ వచ్చినాక వీటిని తీసుకోవాలి. మనకు కొబ్బరి ఉన్న చక్కెర కాబట్టి అంతకంటే కలరు ఎక్కువ రావుగా.
అంత ఆ కలర్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు దాన్ని ఎక్స్ట్రా ఆయిల్ పోయేటట్టు రెండు జాలి గంటలతోటి ఎక్స్ట్రా ఆయిల్ నొక్కితే మనం ఆయిల్ అన్నది పోతుంది. మనం రెండు రెండు సుతం వేసి వీటిని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, కొంచెం ఆయిల్ అన్నది మీద అట్లా వేసుకుంటుంటే మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఎప్పుడు కావాలి అప్పుడు వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్టీగా తినేయచ్చు, అంత బాగుంటాయి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని అయితే మెచ్చుకోకుంటూ ఊరుకోరు, అంత బాగుంటాయండి. ఒక్కదాంతో ఆపరు, అంతే, అంత బాగుంటాయి. ఒక ఐదారు లాగించుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఆయిల్ అంతా అట్లా పోయేటట్టు కొంచెం నొక్కుకుంటే మనకు ఆయిల్ పోతుంది. మనకు ఈ అరిసెలకు ఆయిల్స్ ఎక్కువ ఉండదు. మనకు వేరే అరిసెలకు ఆయిల్ అన్నది మనం ఏమైనా డబ్బలు పెడితే ఆయిల్ అన్నది ఉంటుంది దాంట్లో. ఇవి అట్లా కాదండి, ఆయిల్ ఉండయి ఉండయి, సూపర్గా ఉంటాయి. చేయరాని వాళ్ళు కూడా చిన్నపిల్లలతో చేసుకునే విధంగా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు సుతం. చూడండి, మనకు పొంగుతూ ఎంత బాగా వచ్చినాయో కదా, సూపర్గా ఉంటాయండి అరిసెలు అయితే. ఒక్కసారి చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. చూడండి, మనం అన్నీ అయ్యే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అన్నీ చేసుకున్నాక మనం చల్లారినాక ఏదన్నా ఎటువంటి డబ్బాలో పెట్టుకోవచ్చు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.